కొంతమంది 30 అంటున్నారు. ఇక అవన్నీ
ఊరు మొత్తం ఒకటే అనుకుంటున్నారు. 30 పైన నుంచి 40 దాకా అవుతుంది ఖచ్చితంగా. పండుకాయ కోసేకాయ ఎంత అవచ్చు అనుకుంటున్నారు మీరు?
ఒక 30 వచ్చింది.
ఇప్పుడు పండుకాయ కోసేకాయ పండుకాయ మటుకు ఒక 30 వచ్చింది.
పండుకాయ మట్టికే. పండుకాయ మట్టికి.
40 అంతా ఒకటే రకంగా ఉంది.
అసలు ఇక తిరగలేదు ఇంకా.
వర్షం ఎగురు మళ్ళీ పూత పిందె. నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే అండి. జాన్వి అండి,
జానీ మియా గారు. ఇదే ఊరండి?
పెద్దమండవ,
పెద్దమండవ, ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లా.
ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లా.
ఇది మీరు సాగు చేస్తున్న రకం పేరండి?
వసుంధర అండి, రవి రిజి వసుంధర వసుంధర అండి.
వసుంధర 557 RAVI HYBRID SEEDS వాళ్ళది వసుంధర 557. ఎంత వేసారండి ఇది?
2.75 అండి.
25 దగ్గర 3 ఎకరాలు వసుంధర వేసారు. ఇంత ముందు వేసారండి ఇది ఏమన్నా?
ఇంతకుముందు ఏమీ లేదండి. ఫస్ట్ అంటే నిరుడి తోట వేసిందేనండి.
ఎక్కడ చూసారు మరి ఇది?
తోట
ఈ రకం ఎక్కడ చూసారు పోయిన సంవత్సరం?
పోయిన సంవత్సరం ఎక్కడ చూడాల అంటే చెప్పి పెట్టాను. నిరుడు ఒక 3 ఏళ్ళ మొక్క పెట్టాను. దానివల్ల కొద్దిగా తేడా రావటం వల్ల మంచిగా ఉంది.
మంచిగా అనిపించి ఏడు పెట్టారు.
ఈ ఏడు పెట్టాను.
ఒకసారి చెట్లు చూపిద్దాం.
కాయ కూడా బాగానే వచ్చింది.
ఎట్లుంది సార్ ఇది?
బాగానే ఉందండి తోట అయితే. పెరగటం దీన్ని రావటం 2 నెలల్లో పాడు తప్పేసింది పూర్తి. అంటే మా దానికి ఒక రైతు ఉన్నాడు, ఆయన 22 అని బంజారా పెట్టిండు. బంజారా కూడా బాగా కాసిందండి ఎకరా. 22 కూడా బాగానే ఉంది. ఇక ఆయన నేను కలిసి ఇద్దరు మందులు కొట్టుకుంటాం. స్టిల్ పంపుతో కొడతామండి స్టిల్.
స్టిల్ పంపుతో కొడతారు.
దీనికి కొట్టేసింది అలా ఫస్ట్ నుంచి ఎకరం డోసే కొట్టాను. ఎకరం డోసు కొద్ది రోజులు కొట్టాను. తర్వాత ఎకరన్నర పెంచాను. ఇక ఇప్పుడు ఒక 4 దమ్ములు ఏమో 2 ఎకరాల డోసు కొట్టాను. అంతే.
ఎంత ఇది మొత్తం ఎంత అన్నారు ఈ వసుంధర మటుకు?
పాతే తక్కువ వసుంధర మట్టికి 12 ప్యాకెట్లు అండి.
12 ప్యాకెట్లు ఒక ఎకరం బావా?
12 ప్యాకెట్లు అంటే 2 ఎకరాలకు వస్తుంది.
2 ఎకరాలు వేసారా?
2 ఎకరాలు 30 20 అండి.
ఎంత సాలు ఎంత వేసారు?
అంటే ఒక్కెళ్ళే పాటు ఇది. ఇటు ఇటు 30 పెట్టాను, ఇటు ఇటు 20 పెట్టాను.
30, 20.
20 అంటే ఇటు పాట లేదండి, ఒక పాటే.
ఓకే ఓకే. ఇప్పుడు పడ్డకాయ ఎంత వచ్చని అంచనా అండి మీది?
ఈ కొంతమంది 30 అంటున్నారు. ఇక అవన్నీ మనం
అయితే నిన్న మేము ఈ ఊరే వచ్చినామండి, పెద్దమండ వచ్చినాం. మేము వేరే రైతు బంజారా వీడియో ఒకటి చూసాము.
అక్కడ క్యాలి మన సాయిబులే అండి, ముస్లిమ్స్.
వసుంధర 512 కూడా ఉంటే వాళ్ళ చూసాము. అందరూ ఏమన్నారంటే ఇవన్నీ చిన్న చిన్న రకాలండి, మీరు మీది బాగుంది, ఎక్కడైనా వెరైటీ బాగుంది, మీరు ఇది కాదు, ఈ మీరు ఇతని జానిమియా గారి తోట బాగుంది, ఊరు మొత్తం ఒకటే అనుకుంటున్నారు. 30 పైన నుంచి 40 దాకా అవుతుంది ఖచ్చితంగా. ఇప్పుడు చెట్టు మీద ఉన్న కాయ ఖచ్చితంగా 30 నుంచి 40 అయ్యిద్ది. కాకపోతే మమ్మల్ని అడగండి, మీరు పోయి చూడండి అన్నారు.
అదే
నిన్న సాయంత్రం మీకు ఫోన్ చేసాం, ఇంకా అప్పటికే 5 అయిపోయింది, చీకటి పడుతుంది.
కూలీలు సర్లేండి, మీరు ఫోన్ చేశారు.
కూలోళ్ళు ఉన్నారు లేండి అన్నారు. ఆల్రెడీ కోపిస్తున్నట్టుంది కదా?
కోపిస్తున్నాను.
ఎన్ని రోజుల నుంచి కోస్తున్నారండి?
ఇవాళకి 8 రోజులు అండి. మనం ఇవాళకి 8 కూడా వెళ్తారో వెళ్ళరో తెలియదు. వసుంధర వసుంధర.
వసుంధర వెరైటీ అనా? ఓకే, 8 రోజుల నుంచి కోస్తున్నారు.
ఒక్క మున.
ఒక్కొక్కళ్ళు ఎంత కోస్తున్నారండి?
ఈ ఒక్కొక్కళ్ళు అంటే కేజీల కూలిగండి.
కూలి బస్తాలు ఏమన్నా ఐడియా ఉందా?
వాళ్ళు మనం ఏం అంచనా చెప్దాం, ఒక 10 ముగ్గురు కలిసి పెద్ద సంచులు 10 సంచులు కొత్తారండి.
10 సంచులు వస్తున్నారు.
10 సంచులు కొంటారు పెద్ద.
బారు కూడా చాలా మంచి బారు ఉందండి. కింద నుంచి పై వరకు ఒకటే సైజు, లాస్ట్ కాయ వరకు ఒకటే సైజు.
అంతేనండి, కింద నుంచి పై దాకా లాస్ట్ అంతే.
కాయ మాత్రం బాగా పండింది. 35 క్వింటాలు అయిద్దని మా అంచనా అయితే.
మీ అంచనా కానివ్వండి, మీ నోటి అదృష్టం బాగుంటే.
అసలు మామూలు పంట పండలేదండి.
అయితే ఈ చేను అబ్బాయి అన్నాడు మందు కొట్టుకుంటా. అది ఒక గత 2 నెలల కిందనే కాయపడ్డప్పుడే చెప్పిండు, బాబు వసుంధర ముంగల్నే పడిద్దట్టుంది అని, ముంగల్నే పడిద్ది అని చెప్పిండు. చెప్పిన తర్వాత మందు కొట్టుకోమని ఈ మధ్య మందు కొట్టిన తర్వాత అబ్బాయి అన్నాడు, ఎకరం 10 లెక్క తెగిద్ది వచ్చే నెల 10వ తారీఖు కల్లా నీది కాయ అని అన్నాడు. ఇద్దరం మందు కొట్టుకుంటామండి.
ఇప్పుడు ఈ పండుకాయ కోసేకాయ ఎంత అవ్వచ్చు అనుకుంటున్నారు మీరు?
ఒక 30 వచ్చిందండి పండుకాయ మట్టికే, పండుకాయ మట్టికే.
ఇప్పుడు పండుకాయ కోసేకాయ పండుకాయ మటుకు ఒక 30 వచ్చిద్ది. 40 అయితే పక్కా వచ్చిద్దా
అంటే ఇప్పుడు
మొత్తం అసలు అయిపోయేసరికి?
పూర్తిగా తోట చేను మొత్తం అంటే
అయిపోయేసరికి ఎకరానికి
ఎకరం 40 రాదు మనం రాని దాన్ని మనం ఇచ్చేదాన్ని చెప్పుకోవటం ఎందుకు?
రాదంటారా? అదే 30 కాపు మాత్రం అసలు మామూలు దగ్గర దగ్గర కాపు, మామూలు బల్ల కాయ మాత్రం.
ఈ తోట అంతా చూసి మీరు చెప్పటమే అంచె, అసలు ఇక తిరగలేదు.
తోటంతా ఒకటే రకంగా ఉంది.
ఇంకా
వర్షం పడ్డం కొద్దిగా ఎఫెక్ట్ అయిందండి.
ఆ వర్షం పట్టడం వల్ల ఇక పడది తొక్కల నేను. ఎందుకు తొక్కలేదంటే తొక్కిన తోటలు మా ఊళ్ళో చాలా మటుకు చనిపోయినాయి.
చనిపోయినాయి.
ఆల్రెడీ నా ఆత్మలో కలిగే నేనేమనుకున్నా అంటే తొక్కొద్దు చేను, తొక్కితే తేడా వస్తుంది అన్నట్టుగా ఆగాను.
ఆగారు,
తొక్కటం వల్ల మా ఊళ్ళో ఇప్పుడు 7-8 మంది తోటలు పూర్తి చనిపోయింది. సార్ మీరు చూసే ఉంటారు.
చనిపోయింది. అవును,
ఈ చేను ఆయన అబ్బాయి కూడా తొక్కితే తేడా వచ్చిద్ది వద్దు అంటే ఇక అంటే గిట్ట పడలేదు, కింద పడలేదు కాబట్టి గట్టించాను నేను పూర్తిగా.
తప్పకుండా అంతే ఉన్నిచ్చి.
ఏం తొక్కుతారు
ఇంత కాయ ఉంది. మళ్ళీ ఇంకా మళ్ళీ ఎగురు చూడండి, మళ్ళీ ఎగురు, మళ్ళీ పోతా పిందె, మళ్ళీ పోతా పిందె.
మరి అది మీరు అక్కడ రమేష్ గారి తోటకాడికి వచ్చారు మీకు పోయినసారి.
అవునండి.
అది ఆ తోట నాకంటే 10 రోజులు ముంగండి.
ఓకే.